చూడండి అండి, మీరు ఇక్కడ గ్రోతింగ్ అనేది చూడండి, దగ్గర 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 గనుపులతోటి మనకి ఒక్కొక్క కొమ్మలకి రెండు రెండు బ్రాంచెస్ చొప్పున వస్తున్నాయండి. ప్రతి బ్రాంచెస్కి వచ్చేసి ఫ్లవరింగ్ అనేది వస్తుంది. చిట్టాకులతోటి మంచిగా గ్రీనిష్గా ఉందండి. కాబట్టి ప్రతి ఒక్క నమస్తే అండి. ప్రస్తుతం మనము రైతు గ్రోవిటా వాడిన రైతు ఒక మిర్చి తోటలో ఉన్నాము. గ్రోవిటా వాడడం వల్ల పంట ఎలా వచ్చింది ఏందనేది పూర్తి సమాచారం రైతులు అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి, మీ పేరు?
నమస్తే. కృష్ణయ్య, అనంతరం, జుల్లుపాడు మండలం.
కృష్ణ. ఎక్కడండి మీది? అనంతరం. ఏ మండలం? జూలూరుపాడు మండలం. ఓకే, మీరు గ్రోవిటా ఎప్పుడు వాడారండి?
ఒక 4 రోజులు అవుతుంది.
4 రోజులు అవుతుందా? మరి రిజల్ట్ ఎలా అనిపించిందండి మీకు?
రిజల్ట్ బాగుందండి. గ్రోవిటా వాడటం వల్ల చిట్టాకు వచ్చింది, దగ్గర దగ్గర కనుపులు, ఫ్లవరింగ్ కూడా మంచిగా ఉంది.
ఓకే.
ఆకు కూడా పచ్చదనంలో ఉంది.
మీరు మొత్తం ఎన్ని ఎకరాల్లో సాగు చేశారు మిర్చి తోట?
10 ఎకరాలండి.
10 ఎకరాలు. 10 ఎకరాల్లో గ్రోవిటా ఎన్ని ఎకరాలు వాడారు?
5 ఎకరాలు కొన్నా.
5 ఎకరాలకు వాడారా?
మళ్ళీ వాడదాం అనుకుంటున్నా, మిగతా వాటికి తడి పెట్టి మళ్ళీ వాడదామని.
మళ్ళీ ఓకే. మీ తోటి రైతులు కూడా మీరు చెప్తారండి?
చెప్పినండి. పక్క మట్టి రైతులు కూడా అడుగుతున్నారు, తోట ఏం కొట్టినావు మంచిగా ఉంది, మరి ఇట్లా వాడిని అని చెప్తే మేము కూడా తీసుకుంటామని వాళ్ళు కూడా చెప్తున్నారు.
ఓకే అండి, మీరు అందరు రైతులు కూడా వాడుకోవచ్చు.
వాడుకోవచ్చండి.
ఓకే అండి, thank you.
తోట అయితే పచ్చగా మంచిగా ఉంది.
ఓకే అండి, ఓకే అండి. ఇదండి. అయితే గ్రోవిటా వాడడం వల్ల మన యొక్క రైతు ఒక అనుభవంతో మనకి చెప్పారు. ఏంటంటే మనకి దగ్గర గనుపులు చిట్టాకులతోటి ఫ్లవరింగ్ బాగా వస్తుంది, అందరు రైతులు మంచిగా వాడుకోవచ్చు అని చెప్పేసి అన్నారు. గ్రోవిటా గంగోత్రి న్యూట్రియన్స్ కంపెనీ వారి గ్రోవిటా వాడడం వల్ల మనకు మంచి ఉపయోగం అనేది ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు గ్రోవిటా వాడి అధిక దిగుబడి పొందాలని కోరుకుంటున్నాను. నమస్తే అండి.